మన ప్రొఫెసర్ గారు వాళ్ళ బ్యాచ్ వాళ్ళ టీం అంతా కూడా దీన్ని వర్క్ చేస్తున్నారు. ఇంకా త్రీ డి అనేటువంటిది కొద్ది రోజుల్లో పదిహేను రోజులు టైం పడుతుంది దానికి రావడానికి. ఆ త్రీ డి యానిమేషన్ రావడం కోసం ప్రస్తుతానికి వచ్చిన ప్లాన్లు ఏవైతే ఉన్నాయో ప్లాన్లు మన గుడి కట్టే ప్లాన్లు అవన్నీ కూడా ఇప్పుడు వస్తున్నాయి. ఆ గుడి ఎంత ప్రాకారంలో వస్తుంది, అది ఏ, ఏ స్వస్తికాకారం ఎలా ఉంటుంది, వృత్తాకారం ఎలా, పరిక్రమలు ఎలా ఉంటాయి, ఆ మూడు ప్రాకారాలు ఎలా ఉంటాయి, గుడి ఎలా వస్తుంది, రాబోతోంది అని ప్లాన్ ప్రకారం చెప్తున్నారు. శ్రద్ధగా చూస్తూ ఉండండి. వారు వివరణ ఇస్తూ ఉంటారు. ఒక ప్ర-, ఒక వివరణ రాగానే వివరణ ఇస్తారు.
కల్చర్ ఇండియన్ కల్చర్లో మనకి చాలా ప్రతి అత్యంత విలువైన సూత్రాన్ని మనకి మనకి అందించారు. మనకి దాని అనుగుణంగానే దాన్ని సాటిస్ఫై చేస్తూనే మనం ఇప్పటివరకు మన జీవన ప్రమాణాలన్నింటినీ కూడా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము. దాంట్లో అత్యంత విలువైన ఆ శ్లోకం రూపభేద ప్రమాణాన్ని భావలావణ్య యోజనం సాదృశ్యం వర్ణికా భంగి ఇది షడాంగం. ఇది మనకి భరతముని ద్వారా మనకి అందించిన చాలా చాలా అత్యంత విలువైన శ్లోకం. దీంట్లో ఉన్న రహస్యాలు ఇది ఎవరైతే దీన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళ యొక్క next level of life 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 style ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళిన వాళ్ళు మహాత్ములు గాను, సిద్ధ పురుషులు గాను, ఎంతో మహాత్ములు గాను జీవనాన్ని కొనసాగించారు. ఇప్పుడు మనం ప్రజెంట్ మనం జీవన విధానం ఏదైతే ఉందో అది ఓన్లీ మనం ఎగ్జిస్టెన్స్ కోసం చేస్తున్నాం. కానీ మన జీవన ప్రమాణం మొత్తం కూడా నూట ఇరవై సంవత్సరాలకి స్థిరీకరించబడింది. ప్రతి మనిషి కూడా నూట ఇరవై సంవత్సరాలు అత్యంత ఆరోగ్యకరంగాను అత్యంత మానసిక పరిస్థితులతోని మె- మెరుగైన జీవితాన్ని అనుభవించడానికి మన పూర్వీకులు ఎప్పుడో మనకి ప్రమాణపరంగా మనకి ఇచ్చారు. బ్రహ్మచర్యం స్వీకరించిన దగ్గర నుంచి ప్రతి ఇయర్ కి కూడాను ఎలా ఎలా బ్రతకాలి అనే విషయాన్ని స్థిరంగా ఇచ్చారు. Forty years first year first forty years time period లో మనం మన యొక్క బాధ్యతలు, మన యొక్క శారీరక ధర్మాల్ని, మన యొక్క కుటుంబ వ్యవస్థ యొక్క ఇన్వాల్వ్మెంట్స్ అన్నింటినీ కూడా ఫాలో అప్ చేస్తాము. తర్వాత ఫార్టీ ఇయర్స్ నుంచి ఎయిటీ ఇయర్స్ వరకు మనం యోగా సాధన చేస్తూ భగవంతుణ్ణి ప్రాక్టీస్ చేసుకుంటూ ఒక ఎయిట్ ఇయర్స్ వరకు లైఫ్ స్టైల్ని తీసుకుని వస్తాం. ఆ టైంలో నలభై ఏళ్ళ వరకు ఉన్న ఏదైతే బాధ్యతపరమైన విధానాలు విధి విధానాలు ఉన్నాయో అవన్నీ కూడాను వదిలిపెట్టి అక్కడి నుంచి మనం వేరే లైఫ్ స్టైల్లోకి కన్వర్ట్ చేయబడతాం. నెక్స్ట్ ఎయిటీ ఇయర్స్ నుంచి వన్ ట్వంటీ ఇయర్స్ వరకు కూడా మనము సిద్ధ పురుషునిగా కన్వర్ట్ అవడానికి గల ప్రమాణాలని మన వాళ్ళు ప్రాచీనులు మనల్ని మనకి సూత్రప్రాథమికంగా ఇచ్చారు. దీనికి కంటిన్యూ చేయడానికి మన వాళ్ళు వైదికంగా ప్రతి ప్రతి ఊర్లో కూడా ఒక దేవాలయాన్ని కన్స్ట్రక్ట్ చేస్తూ ఆ దేవాలయం నుంచి ఈ జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అంది అందించాలనే ఉద్దేశంతో శాస్త్ర రహస్యాలన్నింటినీ కూడాను నిగూఢంగా మనకి ప్రా- ఒక ప్రాక్టీస్ ద్వారా చేసుకుంటూ వచ్చారు. దీంట్లో మనం ఇప్పటివరకు చూస్తున్న టెంపుల్ కల్చర్ ఒక విధానంగా జరుగుతుంటే అత్యంత ప్రాచీన టెంపుల్ విధానం అంతా కూడా చాలా చాలా వివరంగా మనకి అందించబడింది. అందుకనే భారతీయ సంస్కృతి ఎన్నో ఇన్నోవేషన్స్ తోటి ముందుకు నడుస్తూ ఉంది. ప్రస్తుతం మనం ఈ టెంపుల్ ని ఎగ్జిక్యూషన్ లోకి తీసుకొచ్చినప్పుడు ప్రాచీన సూత్రాలన్నింటినీ కూడాను చాలా వరకు ఎగ్జిక్యూషన్ లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ టెంపుల్ ని డిజైన్ చేయడానికి ముందుకు వచ్చాము. కాంబోడియా అండ్ మలేషియన్ ఏరియాస్ లో ఉన్న అత్యంత ప్రాచీనమైన, అత్యంత పెద్దదైన టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్ బోరబుదర్లో ఉంది. ఆ టెంపుల్ ని మనం ప్రామాణికంగా చూసినప్పుడు, సో ఈ టెంపుల్ చాలా మందికి పరిచయం ఉండే ఉంటుంది. ఇది శ్రీచక్రాకారంలో ఉన్న అత్యంత పెద్దదైన టెంపుల్ ఇది. దీని దీని యొక్క రహస్యాలను ఇప్పటికీ కూడా రీసెర్చ్ లో చేస్తా ఉన్నారు. ఇప్పుడు మనిషిలో ఉన్న షట్చక్రాలన్నీ కూడా ఏ రకంగా శాస్త్రపరంగా మనకి టెంపుల్ కన్స్ట్రక్షన్ లోకి కన్వర్ట్ చేయబడ్డాయో, దీనికి భౌగోళికంగాను తర్వాత ప్రతి సూత్ర ప్రాతిపదికగాను మానవ జీవితాన్ని కంప్లీట్ గా మహోన్నతమైన జీవితానికి కన్వర్ట్ చేయడానికి శాస్త్రపరంగా మనం ఇచ్చిన విధి విధానాలని ఈ కల్చర్ లో కన్వర్ట్ చేయడం జరిగింది. దీని సూత్ర ప్రాతిపదికగానే మనం ప్రస్తుతం ఉన్న టెంపుల్ ని డిజైన్ చేసాం. ప్రస్తుతం మీకు బ్రీఫ్ గా కొన్ని కొన్ని టెంపుల్ స్ట్రక్చర్స్ చూపిస్తున్నాను ఇక్కడ. ఇవన్నీ కూడా మనం చూసే ఉంటారు. ఇది బృహదీశ్వరాలయం మహాశివాలయం, అత్యంత ప్రాచీనమైనది, అత్యంత స్టాండర్డ్ ప్రొసీడింగ్స్ జరిగింది. ఇక్కడ ఉన్న పైన ఉన్న అండ ఏదైతే ఉందో నూట ఎనిమిది టన్నుల విలువైన అత్యంత ఒకే ఏకశిలాతో నిర్మించబడింది. ఈ శాస్త్ర ప్రమాణాలు ఇప్పటికీ కూడా మిస్టరీగానే ఉన్నాయి ప్రపంచంలో. ఇలాంటి ఉన్నతమైన ప్రమాణాలతోటి మన టెంపుల్ ని నిర్మించాలనే ఉద్దేశంతో నియర్లీ చాలా చాలా ప్రదేశాల్లో ఉన్న టెంపుల్స్ అన్నింటిని కూడా రీసెర్చ్ చేసి మన టెంపుల్ ని మనం ఎగ్జిక్యూషన్ లో తీసుకొచ్చాం. ప్రస్తుతం మన భారతదేశంలో ఉన్న మూడు నిర్మాణకమైన శైలులు ఏవైతే ఉన్నాయో నగర, ద్రావిడ, విసార, ఈ మూడు శైలులు కూడా ఎగ్జిస్టెన్స్ లో ఉన్నాయి మనకి. ప్రస్తుతం మనం చెప్పుకోదగిన అంశానికి చాలా దగ్గరగా వచ్చాం. ఇది బోరబుదూర్లో ఉన్న శ్రీచక్రాకారంలో ఉన్న టెంపుల్. దీని యొక్క ప్రమాణం టోటల్ గా మనకి స్క్వేర్ షేప్ లో ఉంటుంది. ప్రతి చిన్న డీటెయిల్ కూడా మనకి రహస్యాలన్నింటినీ కూడా పొందుపరుస్తూ చాలా నిగూఢంగా దీన్ని నిర్మించారు. ఇది నిర్మించిన దీని యొక్క ప్రభావం నియర్లీ ఫైవ్ థౌజండ్ ఇయర్స్ ప్రస్తుతం ఉన్న సమాజం మొత్తం మీద నడిపించిందంటే అతిశయోక్తి కాదు అది. ఇప్పటికీ కూడా మనం సోనోగ్రాఫ్ అనే సైంటిఫిక్ అప్రోచ్ కనుక ఎగ్జిక్యూషన్ లో తీసుకుని వస్తే శ్రీచక్రం శ్రీచక్రాకారంలో మనకి ఎగ్జి మనకి ఆ వైబ్రేషన్స్ అన్ని కూడా ఎగ్జిక్యూషన్ లోకి వస్తాయి మనకి. వీటికి సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఇంకా మనకి దగ్గర చేరలేదు. మనకి అన్ని కూడా మనకి వైదిక ధర్మంలోనే మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తాయి వీటిని. అందుకనే వీటిని ప్రతి వ్యక్తి కూడా ప్రాక్టీస్ చేస్తే వాళ్ళ యొక్క మిడిల్ ఆఫ్ బ్లాంకెట్లో ఉన్న పినియల్ గ్లాండ్ అనేది యాక్టివేట్ అవుతుంది. దానికోసమే మనం ఈ యొక్క ప్రాసెస్ ప్రతి వ్యక్తి కూడా బ్రహ్మచర్యం నుంచి చివరి వరకు కూడా ఒక స్థిరమైన జీవన విధానాన్ని అలవర్చుకోవాలనే ఉద్దేశం, దానికి సహాయపడే వ్యవస్థే ఈ వైదిక వ్యవస్థ.
ప్రస్తుతం మనం నిర్మించబోయే టెంపుల్ యొక్క ఇది అవుటర్ ప్లాన్. ఇది టోటల్ గా దీంట్లో మనకి మూడు ప్రాకారాలు కనిపిస్తున్నాయి. మూడు ప్రాకారాలు కూడా నూట ఎనిమిది సెంటర్ లో ఉన్న స్క్వేర్ షేప్ ఏదైతే ఉందో అది యొక్క నూట ఎనిమిది ఎకరాల్లో నిర్మితమవుతున్న టెంపుల్ కాంప్లెక్స్ టోటల్ గా. దాని చుట్టూ ఒక రెండవ ప్రాకారం వస్తుంది. ఆ రెండవ ప్రాకారం తర్వాత మూడవ ప్రాకారం. ఈ మూడు ప్రాకారాలు కూడా ఒక్కొక్క దానికి కూడా కనెక్ట్ అయి ఉంటాయి. Eco friendly and regenerative energy resources ని కనెక్ట్ చేసుకుంటూ ఈ వ్యవస్థను నిర్మిస్తున్నాం. ఎక్కడ కూడాను ఈ లోపల కార్బన్ అప్రోచెస్ ని ఎంటర్ కానివ్వకుండా complete eco friendly environmental environment తోటి రీజనరేటివ్ ఎనర్జీ సోర్సెస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ సోలార్ మీడియం ని మనం ఎగ్జిక్యూషన్ లో తీసుకోవడం కానీ, బయోఫ్యూయల్స్ ని మనం ఉపయోగించుకుంటూ లోపల వ్యవస్థని నడిపించడం కానీ, రీసైకిలింగ్ అప్రోచెస్ ని దీంట్లో ఇన్వాల్వ్ చేయడం కానీ, టోటల్ గా ఎకో ఫ్రెండ్లీ అండ్ గ్లోబలైజేషన్ ప్రకారం చూస్తున్నా కూడా అన్నిటికీ కూడా మనకి ఇది చాలా చాలా అత్యంత ఉన్నతమైన ప్రమాణాలు, ప్రాచీన ప్రమాణాలను మళ్ళీ ఇక్కడ మనం రీఎగ్జిక్యూషన్ తీసుకొస్తున్నాం. దీని చుట్టూరా ఈ మూడో ప్రాకారం చుట్టూరా మనకి ఒక కందకం ఉంటుంది. ఆ కందకం నుంచి వచ్చే వాటర్ ఫెసిలిటీ ఏదైతే ఉందో ఇన్సైడ్ టెంపుల్ స్ట్రక్చర్ కి కనెక్ట్ అయి ఉంటుంది. At the same time outside ఉన్న అగ్రికల్చర్ సిస్టమ్ కి కూడా కనెక్ట్ అయి ఉంటుంది. టోటల్ గా మనం ప్రాచీన పద్ధతులను యూజ్ చేస్తూ ఆల్మోస్ట్ నియర్లీ అప్పట్లో ఉన్న సేంద్రియ పద్ధతులతోటే మనము ఇక్కడ వ్యవసాయాన్ని ఇక్కడ ఎగ్జిక్యూషన్ తీసుకురావాలని, ఇక్కడ ఇక్కడ దొరుకుతున్న విత్తనాల దగ్గర నుంచి ప్రతిదీ కూడాను ప్రపంచం మొత్తం ఎగ్జిక్యూషన్ తీసుకొచ్చే విధంగా ఒక సిస్టమ్ ని ఇక్కడ క్రియేట్ చేయాలని డిజైన్ చేసాం దీన్ని. So this is the main temple. ఈ ఈ టెంపుల్లో మనకి శివలింగాకారంలో ఉన్న ఈ టెంపుల్ మనకి చాలా టాప్ హైట్ లో వస్తుంది. ఇది this is the peak stage, last stage అనమాట ఇది. ఇక్కడ మీరు గమనిస్తే పానుమట్టం యొక్క పానుమట్టం యొక్క ఇక్కడ ఈ షేప్ ఏదైతే ఉందో టోటల్ గా అర్ధచంద్రాకారంలో ఉంటుంది. ఈ అర్ధచంద్రాకారాన్ని ఈ యొక్క డోమ్ షేప్ లో ఉన్న కన్స్ట్రక్షన్ డిజైన్ చేయడం చాలా ప్రత్యేకంగా దీన్ని చాలా మంది ఉద్దండులైన స్థపతులు అందరూ కూడా అంగీకరించి దీన్ని నిర్మించడానికి ముందుకు వచ్చారు. దీన్ని ఈ డిజైన్ చేయడంలో చాలా మంది సహకరించారు. దీని యొక్క మెయిన్ ప్రాముఖ్యత ఏమిటంటే మొత్తం విశ్వ విశ్వాంతరాలం మొత్తం కూడా మనకి ఎలాగైతే మనకి ఒక ప్లానెటోరియం లాగా మనకి చూస్తామో మనం అదే స్థితిలోకి ఈ ఏరియాలోకి వెళ్ళగానే పర్టికులర్ గా ఇక్కడికి మనం చేరుకోగానే లోపల ఒక ప్లానెటోరియం లాగా హాఫ్ డోమ్ షేప్ లో ఉంటుంది. దీంట్లో స్టేర్ కేసెస్ ఏదైతే ఉంటుందో అది స్పైరల్ షేప్ లో మనకి గోల్డెన్ రూల్ ప్రిన్సిపల్ ప్రకారం దీన్ని ఎగ్జిక్యూషన్ లో తీసుకొస్తాం. దీన్ని లోపలికి వెళ్తున్నప్పుడు కంప్లీట్ గా మనం విశ్వాంతరం లోపలికి వెళ్తున్నాము అన్న ఒక ఫీలింగ్ తోటి లోపల నిర్మాణం అనేది జరుగుతుంది. అక్కడి నుంచి ఈ సెంటర్ లో ఏదైతే ఉందో కంఠభాగం ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనం మెయిన్ టెంపుల్ యొక్క డయాస్ లోకి మనం ప్రవేశిస్తాం. సో దీనికి ఒక సింబాలికల్ రిప్రజెంటేషన్ ఏమంటే మనకి బ్లాక్ హోల్ నుంచి నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ అప్రోచ్ లోకి ఎవరైతే వెళ్తారో అక్కడికి ఉన్న ఉన్న సైంటిఫిక్ అప్రోచ్ ని మనం ఇక్కడ సింబాలికల్ గా రిప్రజెంట్ చేస్తున్నాం. మనం ఎప్పుడైతే బ్లాక్ హోల్ లోకి వెళ్తామో కాలం ఆగిపోతుంది. అక్కడి నుంచి నెక్స్ట్ అప్రోచ్ లోకి వెళ్ళినప్పుడు వేరే డైమెన్షన్ అంటే అతీతమైన ఒక శక్తిని దగ్గరికి మనం వెళ్ళే డైమెన్షన్ లోకి వెళ్ళడాన్ని ఇక్కడ సింబాలికల్ గా మనం దీన్ని డిజైన్ చేసాం. ఈ యొక్క కంప్లీట్ లింగాకార ఆకృతి, వాయులింగాకార ఆకృతిని మనం ఇక్కడ ఎగ్జిక్యూషన్ తీసుకొస్తున్నాం. ఈ లింగాకారం మొత్తం కూడా నియర్లీ లక్ష నూట ఎనిమిది లింగాకారాలతోటి నిర్మితమవుతుంది. Temple complex is the second layer లో ఉన్న టెంపుల్ కాంప్లెక్సెస్. ఇక్కడ మొత్తం కూడా ద్వాదశ లింగాలుతో ఉన్న పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అన్ని క్షేత్రాలు, తర్వాత శివుని యొక్క అత్యంత ఉన్నతమైన స్వరూపాలు ఏవైతే ఉన్నాయో ఆ స్వరూపాలతో కూడిన దేవాలయాల యొక్క కాంప్లెక్స్ మొత్తం కూడా ఈ యొక్క ఫస్ట్ లేయర్ ఆఫ్ థింగ్ లో ఉంటుంది అనమాట.
పంచముఖాలు ఏవైతే ఉన్నాయో పంచముఖేశ్వరుడు, సద్యోజాతం, అఘోరం, తత్పురుషం, ఈశానం. అలా ఈ పంచముఖాల్లో మధ్యలో ఉండేటువంటి శివలింగాన్ని స్వామివారు ప్రాథమికంగా ప్రసాదం చేశారంటే వాయులింగంగాను, మిగతా తూర్పు ఉండేటువంటి తత్పురుషము, దక్షిణం ఉండేటువంటి అఘోరము, పశ్చిమ సద్యోజాతము, ఉత్తరం వామదేవము, ఈ ఐదు ముఖాలతో ఐదు దేవాలయాలు చుట్టూ రాబడుతున్నాయి. ఇది పంచాయతీరంగా రాబోతు రాబడుతుంది.
మాత్రమే ఇక్కడ ఎగ్జిబిషన్ చూస్తున్నారు, ఒక స్కెచ్ అనుకోండి ఇది. సో ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి కంప్లీట్ ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్స్ తోటి త్రీడీలో డిజైన్ అవుతుంది. సో దాన్ని మీ ముందుకు తొందరలోనే తీసుకొస్తాము. So this is the exterior of the entire thing. So ఇక్కడ చూస్తున్నారు వృత్తాకారంలో మనకి స్వస్తిక ఆకారంలో మొత్తం రోడ్ వేస్ అన్ని కూడా నిర్మించడం జరుగుతుంది. So at the same time A corner నుంచి చూసినా సరే ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి రోడ్ వేస్ అంతా కూడా టౌన్ ప్లానింగ్ లో ఎగ్జిక్యూషన్ తీసుకు. సో ఇది అవుటర్ రింగ్ రోడ్ దీని చుట్టూరా ఉంటుంది. ఈ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఇక్కడ కూడా కెనాల్ అనేది దీని చుట్టూరా నిర్మితమవుతుంది. At the same time temple complex చుట్టూరా కూడా ఇక్కడ కూడా ఒక కెనాల్ అనేది నిర్మితమవుతుంది. ఈ రెండు కాంప్లెక్సెస్ రెండు రెండు వాటర్ కెనాల్స్ నుంచి వాటర్ అనేది ఇంటర్నల్ గాను ఎక్స్టర్నల్ గా కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఎప్పుడు లోటు లేకుండా మనం దాన్ని స్టోర్ చేసుకోవడానికి తగ్గ వాటర్ రిజర్వాయర్ సిస్టమ్ ని ఇక్కడ ఎంగేజ్ చేస్తున్నాము. At the same time Indus Valley civilization లో మనకి ఉన్న కంప్లీట్ వాటర్ టెక్నిక్ టెక్నిక్ ఏదైతే ఉందో వాటర్ స్టోరేజ్ కానీ వాటర్ యూటిలైజేషన్ టెక్నిక్స్ కానీ ఇక్కడ మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తున్నాం మనం. ఇప్పటికి దగ్గర దగ్గర ఐదు వేల సంవత్సరాలుగా మనకి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ మనకి భారతదేశానికి ఖ్యాతిని ముందుకు తీసుకెళ్తా ఉంది. అదే సిస్టమ్ ని ఇక్కడ తీసుకుని రావడానికి ఈ డిజైన్ లో ఎగ్జిక్యూషన్ చేయగలిగాము.
ఈ దేవాలయానికి ప్రధానంగా పెట్టడానికి కోసం ఎనిమిది మార్గాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఎనిమిది మార్గాలు అది అష్టమూర్తులు ఏవైతే ఈశ్వరుడికి ఉన్నాయో అష్టమూర్తులకి అష్ట మార్గాలు. అలాగా భవం, సర్వం, ఈశానం, పశుపతి అనే మార్గాల ద్వారా ఏ ఒక్క స్వామి దేవాలయం ప్రవేశించవచ్చు. శ్రీచక్రాకారమైనటువంటి దేవాలయం మూడు రకాలు కనబడుతున్నాయి మీకు. మన ప్రొఫెసర్ గారు ఇచ్చిన డిజైన్ దాని ప్రకారంగా శివలింగమే రెండు వందల అడుగులు పైన ఉండేది, అది అంత ఎత్తు ఉంటుంది. చుట్టూరా ఉంటుంది మరి ఇది రెండు వందల అడుగులు సుమారు ఇక్కడ ఉంటుంది. మామూలుగా ఓవరాల్ గా ఇంచుమించుగా మూడు వందల నాలుగు వందల అడుగులు ఈ బేస్మెంట్ దగ్గర నుంచి ఆ శివలింగం టాప్ గెలిసరికి నాలుగు వందల అడుగుల దాకా వస్తుంది. ఇదంతా కన్స్ట్రక్షన్ చేయడం సులువైన విషయం కాదు.
కొంచెం కింద తీసి
అపర మేధావులు మాత్రమే చేయగలరు. మహా కష్టంతో, అద్భుతమైనటువంటి శిల్పశాస్త్రంతో, అద్భుతమైనటువంటి నైపుణ్యంతో మన ప్రొఫెసర్ గారు దీనికి డిజైన్ చేసి ఆ రకంగా నిర్మాణం చేస్తున్నారు. చూస్తున్నారు కదా మీరు ఎలా ఉందో. అద్భుతమైన బంగారు దేవాలయంగా మూడు ప్రాకారాలు శివ శివలింగం పైన ఏర్పాటు చేయబడుతోంది. ఇదంతా డిజైన్ చేశారు చక్కగా.
This are basic sketch అండి ఇది. సో ఇక్కడ మనకి చూస్తున్న ఈ ఏరియా మొత్తం కూడా అంటే ఫస్ట్ ప్రాకారం లోపల అంతా కూడా ప్రాచీనమైన నగరం ఏదైతే ఉందో అది టోటల్ గా నిర్మాణం చేయడం జరుగుతుంది. దీనికి నిర్మాణానికి అప్పట్లో వాడిన మెటీరియల్స్ మీద మేము కంప్లీట్ గా రీసెర్చ్ చేయడం జరిగింది. Nearly one and half year గా దీనిపైన రీసెర్చ్ చేస్తున్న మెటీరియల్ ని ఇక్కడ మేము ఎగ్జిక్యూషన్ తీసుకురావాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేబీ ఇది శివ సంకల్పం అయి ఉండొచ్చు. సో ఈ టెంపుల్ కోసమే అయి ఉండొచ్చు. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అదే మెటీరియల్ మీద రీసెర్చ్ చేస్తున్నాము. దీనికి ప్రమాణం వచ్చేసి మనకి శివలింగానికి పానుమట్టంలో మనం యూజ్ చేసే నవపాషాణాలతో పాటు టోటల్ గా మనం శివలింగాకారాన్ని మనం బిగించేటప్పుడు యూజ్ చేయబడే అష్టబంధనాన్ని ఈ మెటీరియల్ కి ప్రమాణంగా తీసుకున్నాం. బేస్ ప్రమాణంగా తీసుకుని అదే బేస్ ప్రమాణాన్ని మొత్తం మెటీరియల్ కన్స్ట్రక్షన్ కి బేస్ గా మనం యూజ్ చేస్తున్నాం. దానివల్ల మనకు ఉపయోగం ఏంటంటే కొన్ని వందల సంవత్సరాల పాటు ఆ ఏ ఆ మెటీరియల్ లోని హీట్ అనేది లోపలికి రాకుండా చాలా కూల్ గా ఉండే విధంగా డిజైన్ చేయబడుతుంది. ఎంత ఎండ ఉన్నా కానీ, ఎంత హ్యూమిడిటీ ఉన్నా కానీ ఈ ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ లోపల ఉన్న వాళ్ళకి ఆ యొక్క ఎఫెక్ట్ ఏమి కనిపించదు. ఇంకొకటి ఏమంటే కన్స్ట్రక్షన్ ఎంత క్లైమేట్ కెలామిటీస్ కానీ లేదంటే కనుక భూమి భూమి లోపల ఉన్న పొరల యొక్క సర్దుబాటులో జరిగిన ఎనీ కైండ్ ఆఫ్ ఇన్వాల్వ్మెంట్స్ కానీ అన్నిటికీ కూడా తట్టుకునే విధంగా ఈ సిస్టమ్ అనేది నిర్మించడం జరుగుతుంది. ఇది మనకి కొత్తదేం కాదు. ఇది ఇది అనాదిగా మనకి గుప్తుల కాలం నుంచి చోళుల కాలం నుంచి ఉన్న ఆర్కిటెక్చరల్ కన్స్ట్రక్షన్స్ నుంచి రిఫైన్ చేసిన మనకి ఉన్న ఎసెన్స్ ని మనం ఇక్కడ ఈ రోజు మనం యూజ్ చేయడం జరుగుతుంది. అందువల్ల దీని యొక్క డిజైన్ మొత్తం కూడా ప్రాచీన భారతీయతని ప్రమాణంగా మనం చూపిస్తాం. ఇక్కడ లోపల మనకి ఫస్ట్ నగరం లోపల ఈ యొక్క నగరం మొత్తం కూడా మనకి దీంట్లో రహదారులు ఉంటాయి, తర్వాత యూనివర్సిటీస్ ఉంటాయి, తర్వాత ఆయుర్వేదిక్ why విశ్వవిద్యాలయాలు ఉంటాయి, మహిళలకి ఉన్న వృత్తిపరమైన వాళ్ళు చేసుకోవడానికి సంబంధించిన కుటీర పరిశ్రమల దగ్గర నుంచి అన్ని ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్ ని ప్రొడక్షన్ చేసే ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచెస్ ని మనం ఇక్కడ ఎగ్జిక్యూషన్ తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ ఇంకొక చిన్న విషయాన్ని మనం అందరికీ తీసుకోవాల్సి వస్తుంది ముందుకి.
విద్య నేర్చుకుంటున్న నేర్చుకుంటూనే వాళ్ళు ఒక చిన్న పరిశ్రమని రన్ చేసుకునే విధంగా, అక్కడ వచ్చిన మళ్ళీ ఆ పరిశ్రమ ద్వారా ప్రొడక్ట్స్ ని వరల్డ్ వైడ్ గా ఎగ్జిక్యూషన్ తీసుకొస్తూ మళ్ళీ ఒక డిఫరెంట్ స్ట్రక్చర్ ని, ఒక సైక్లింగ్ ని, సిస్టమ్ ని మనం ఇక్కడ ఎగ్జిక్యూషన్ లో తీసుకొచ్చే విధంగా విశ్వవిద్యాలయాల్ని డిజైన్ చేయడం జరిగింది. దీనికి ఆల్మోస్ట్ నియర్లీ మన యొక్క యుఎస్ లోని, తర్వాత Germany and African and India, ఈ ఫోర్ ఏరియాస్ నుంచి ఒక ఫోర్ యూనివర్సిటీస్ డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా అంగీకరించారు. వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్స్ కూడా మాకు సపోర్ట్ చేస్తూ వాళ్ళు కూడా ఇక్కడ దీన్ని ఈ యొక్క ప్రాజెక్ట్ లో ఇన్వాల్వ్ అయ్యే విధంగా మాకు మాకు చాలా సహకారాన్ని అందించే విధంగా ముందుకు వచ్చారు. ప్రస్తుతం ఇది చాలా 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 విలువైన ఇన్ఫర్మేషన్ ఇది. ఎందుకంటే ఏ ఏరియా తీసుకోండి మీరు, జర్మనీ తీసుకోండి, లేదంటే కాలిఫోర్నియా తీసుకోండి, ఎక్కడ తీసుకున్నా కూడా మనకి శైవత్వం అనేది ప్రతి చోట మనకి అవైలబుల్ గా ఎవిడెన్సెస్ ఇస్తా ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ ఈ సిస్టమ్ లోని వరల్డ్ వైడ్ గా మొత్తం ఈ టెంపుల్ ని కనెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వరల్డ్ టూరిజం ని ఇక్కడ ఎగ్జిక్యూషన్ లో తీసుకునే ఉద్దేశంతో వరల్డ్ టూరిజం వాళ్ళు అందరూ అన్ని మూలల నుంచి మన దగ్గరికి వచ్చి ఓ భారతీయ ప్రాచీనత జీవన విధానం ఇలా ఉండేదా అనే విధంగా ఇక్కడ కొన్నాళ్ళు నివసించి వాళ్ళ యొక్క వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యే విధంగా మనం ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లైఫ్ స్టైల్స్ మనం ఇక్కడ ఎగ్జిక్యూషన్ లో తీసుకొస్తున్నాం. సో ఇదే ఉద్దేశంతో ప్రపంచంలో
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.